హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈవేళ ఏంటంటే సింపుల్గా పెసరపప్పు తెల్ల బొబ్బర్లు. ఇప్పుడు శీతాకాలంలో ప్రతీది దొరుకుతురా కాయగూర చక్కగా ఉంటాయి ఈ మంచుకి. తెల్ల బొబ్బర్లు లేతకాయలు, అది కూడా మా ఫ్రెండ్ ఇచ్చింది ఆవిడ, చక్కగా చూపించుకోవే యూట్యూబ్లో నేను. ఎందుకంటే లేని కొత్తదనం మీకు చూపిస్తే ఉత్సాహం కలిగి అయ్యో ఇలా కూడా వండుకోవచ్చా అని ఒక అవగాహన ఉంటుందని చెప్పి మీకు చూపిస్తున్నాను. ఓకేనమ్మా, రండి చూపిస్తా. ఇదిగో ఒక్క గ్లాసుడు పెసరపప్పు నానబెట్టుకున్నాను రా. ఇదిగో ఈ పావు కిలో తెల్ల కొబ్బరికాయలు అయ్యి సన్నగా తరుక్కోండి చక్కగా. 2 బాయిల్ రానివ్వండి, వార్చుకుని పక్కనెట్టుకోండి. ఒక్క ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు ఇందులోకి. ఇప్పుడు మనం పెసరపప్పు కొద్దిగా బలుసుకైపోతుంది అంటారు, మరి మీకు ఎంతమందికి తెలుసు? మా అమ్మగారు అదే వాడింది డైలాగు. అమ్మా ఇది బలుసుకాయ పదనంటే సిమడకుండా పలుగ్గా ఉండకుండా. ఇదిగో ఇది ఒక కొడుకు ఉడికితే చక్కగా ఉంటుంది. ఓకేనమ్మా. ఇలా ఉడికేటప్పుడు పసుపు కానీ ఉప్పు కానీ వేయకూడదమ్మా, బీసిపోద్ది పెసరపప్పు, ఉడకదు. ఓకేనమ్మా. ఇదిగో ఏట్లకై ఉడకబెట్టుకోవాలి మనం. కరెక్ట్గా ఉడికింది. ఇప్పుడు మనం ఇందులో పోసేసుకుందాం. అదిగో ఈ సైజు కోసుకోవాలి అమ్మా. బాయిల్ చేసుకోండి చక్క సన్నగా. మీకు కత్తిపీటతో వస్తే కత్తిపీట, చాకుతో వస్తే చాకుతో. ఇప్పుడు అందరూ చాకుతోనే కదా పోతున్నారా. ఇక చూడండి ఎంత అందంగా ఉందో. ఇది రోటీలో కూడా బాగుంటుంది. అదిగో తెల్ల బొబ్బర్లు పెసరపప్పు కాంపిటీషన్ అదిరిపోద్ది. ఓకేనమ్మా. ఇప్పుడు ఈ నీళ్లు ఉన్నాయి కదా, ఇందులో ఇగో ఉక్కులపై పచ్చిమిరపకాయ వేసుకుందాం. అంతే మగ్గిపోద్ది. ఒక్క దెబ్బ తగిలేక పోపు పెట్టుకుందాం. ఓకేనమ్మా. అమ్మ ఇది సిమ్లో పెట్టుకున్నాం చక్కగా. నీరేమన్నా ఉంటే లాక్కుంటుంది. ఇదిగో మనం పోపు వేసుకుందాం. ఇదిగోనమ్మా ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయ. ఇందులో పప్పులు గట్ట ఏం అక్కర్లా. పండగ రోజులు కదా, బోల్డ్ పనులు. చాలా బాగుంటుంది. తెల్ల బొబ్బర్లు మళ్ళానే మంచి కమ్మదనం వస్తుందిరా.
ఇప్పుడు పెసలు కూడా వస్తాయి, పెసరకాయలు అవి కూడా పోపు చేసుకుంటారు, బాగుంటుంది. పొలాలు ఉన్న వాళ్ళు రైతులు చక్కగా తెస్తారమ్మా, అయ్యే వండుతారు పుష్టి అని, ఆరోగ్యమని. పసుపు వేసుకుందాం, కారాలు కట్టేయకూడదమ్మా. ఇదిగో తగినంత ఉప్పు వేసుకుందాం. ఇదిగో ఏగుతుంది ఇది, అంతే మగ్గిపోయింది. ఇది రొట్టీలోకి ఉంటుంది, సూపర్ ఉంటుంది. జొన్న రొట్టెలోకి కూడా బాగుంటుందిరా. కొంచెం ఇలా పెట్టుకున్నారనుకో ఆ వాటర్ కూడా లాగేస్తుంది. అది చూసారా లుక్ ఎలాగుందో, సూపర్ అన్నమాట. ఎంత బలమో చిన్నపిల్లలకు కూడా. ఓకేనమ్మా, చక్కగా ఇదిగో దగ్గరకు వచ్చేసింది. అంతే. వడియాలు ఉంటే వడియాలు వేయించుకోండి, దీంట్లోకి బాగుంటుంది. ఆవకాయ పచ్చడి కూడా టచింగ్ బాగుంటుంది. ఓకే బంగారం, రండి. నచ్చిందా మరి? సాయమ్మ నచ్చితే చక్కగా ఇలా వండుకోండి. ఓకేనా బంగారం? ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. బాయ్ బాయ్ బంగారం.